Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా పిల్లల మందులు మాత్రమే ఈ వీడియో మొత్తానికి చూపిస్తున్నాను. అదేంటి మందులు చూపించాలనుకుంటున్నారా? సో డిఫరెంట్ మెడిసిన్స్ డిఫరెంట్ పిల్లలకి అంటే ఏజ్ వేరియేషన్గా ఉంటుంది. సో అవి దేని దేనికి యూజ్ అవుతాయి అనేటటువంటిది, అలాగే ఇంట్లో కామన్ అండ్ బేసిక్గా ఉంచుకోవాల్సిన మెడిసిన్స్ ఏంటి అనేటటువంటిది ఈ వీడియో మొత్తంలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మనకి నా ఈ మెడిసిన్స్ అంతా కూడా ఇక్కడ ఇంత క్లమ్జీగా ఉంది. సో దీన్ని అయితే డీక్లటర్ కూడా చేద్దామని నేను ఒక 2 మంత్స్కి ఒకసారి మొత్తం అంతా ఎక్స్పైరీ ఉన్నవి లేనివి అన్నీ చెక్ చేసుకుంటూ వాటిని డీక్లటర్
వాటిని రిమూవ్ చేసుకుంటూ ఉంటానండి. సో, ఈరోజు నేను చాలా వరకు తీసేసిన తర్వాత ఉండాల్సినటువంటివి ఇవి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను దీన్ని ఒక ట్రేలో పెట్టుకుంటాను. సో, ట్రే అయితే కడిగేసి నీట్‌గా ఒక ఉంటే టిష్యూ పేపర్ లేదంటే నార్మల్‌గానే పెట్టేస్తాను. సో, ఇక్కడ ఇప్పుడు నేను పేర్చేటప్పుడు మీకు మెడిసిన్స్ ఏమేమి ఉండాలి, ఏమేమి ఉంచాను అనేటటువంటివి చెప్తాననమాట. ఫస్ట్‌లీ వచ్చేసి ఇది మల్టీవిటమిన్ సిరప్. అప్ టు 10 ఇయర్స్ వరకు వేయొచ్చు. ఇద్దరికీ వేస్తాననమాట. మల్టీవిటమిన్స్ తర్వాత వావ్ అనే సిరప్, వావ్ మ్యాక్స్ అనేసి ఒమేగా 3 యాసిడ్స్, మల్టీవిటమిన్స్. ఎందుకంటే మా పెద్ద పాపకి కాళ్ళు పీకుతున్నాయి అంటుంది. జనరల్‌గా ఆ ప్రాబ్లమ్ అనేది రిపీట్ అవుతూ ఉంటుందన్నమాట ఎక్కువగా. అది మజిల్ గ్రో అయినప్పుడు ఖచ్చితంగా పిల్లలకి పీకుతున్నట్టుగా ఉంటాయి. ఇది వచ్చేసి దగ్గు పొడి దగ్గుకనమాట. అండ్ దీని నేమ్ వచ్చేసి కాఫ్డెక్స్. సో, ఇలాగా మనకి పొడి దగ్గు, తడి కఫంతో ఉండే దగ్గు అలాంటివి వస్తాయి కదా పిల్లల్లో కూడా. సో, నా దగ్గర అలాగా డిఫరెంట్ మెడిసిన్స్ అనేటటువంటివి ఉంటాయి. అలా ఉంచుకుంటాను కూడాను. అండ్ ఇది వచ్చేసి కాఫ్డెక్స్ నేను మీకు చెప్తున్నాను కదా, ఇది పొడి దగ్గుకి. దాని తర్వాత నేను ఇది డ్రై కాఫ్‌కనమాట. జనరల్‌గా పిల్లల్లో కానీ, పెద్దవాళ్ళు కానీ యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకైతే 3 ఎంఎల్ నుంచి 5 ఎంఎల్ వేయాలి. పెద్దవాళ్ళైతే 5 ఎంఎల్ వేసుకోవాలి. 5 to 10 ML వేసుకోవాలి. ఇది వచ్చేసి ట్రంప్‌డి. ట్రంప్‌డి అనేటటువంటిది ఖచ్చితంగా దగ్గు, ఏ దగ్గున్నా, పొడి దగ్గున్నా, తడి దగ్గున్నా, చిన్నపిల్లలకి 3 ఇయర్స్ ప్లస్ వేయండి. చిన్నపిల్లలకైతే వెయ్యకండి. మరీ చిన్నపిల్లలకి ఒకసారి డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా వేయకండి. 3 ప్లస్ ఉండే వాళ్ళకి 3 ఇయర్స్ అయితే 3 ఎంఎల్, 4 ఇయర్స్ అయితే 4 ఎంఎల్, 5 ఇయర్స్ అయితే 5 ఎంఎల్, ఇంకా పెద్ద ఎంతైనా సరే 5 ఎంఎల్ 3 టైమ్స్ అలా వేసుకుంటూ ఉంటే సరిపోతుంది. మంచి రిజల్ట్ ఇస్తుంది. ర్యాంటాక్ అండి. ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే క్లియర్ చేస్తుందన్నమాట. సో ఇది కూడా ఉంచుకో. ఇది నాకు ఒకసారి ప్రిస్క్రైబ్ చేసాడని తెచ్చాను డాక్టర్.
ఎక్కువగా ఉంచను ఇది. పిల్లల్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఏమి ఉండవండి. ఇది ఎల్కాఫ్ ఎల్ఎస్. సో ఇది ఒకసారి దగ్గుకి ఇచ్చారనమాట. సో ఇలాగ డిఫరెంట్ వేరియేషన్ దగ్గులు కూడా పిల్లల్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి కదా, సో అదనమాట. ఇది కాల్షియం, మెగ్నీషియం, జింక్ అనమాట, కాల్షియం అని. పిల్లలు జనరల్గా సున్నం తిన్నా, మట్టి తిన్నా, చాక్ పీసులు తిన్నా, బల్పాలు తిన్నా ఈ సిరప్ అనేది ఇస్తే కాస్త తగ్గుతుందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఐబ్రూఫెన్ పారాసెటమాల్ అండి. మా పిల్లలకి కంపల్సరీ ఇంట్లో ఉండాల్సిందే. మైథిలికి మాత్రం చెప్పాను కదా కాళ్ళు పీకుతూ ఉంటాయని, ఆ టైంలో ఈ సిరప్ వేస్తే కొంచెం సర్దుకుంటుంది. కానీ అది కంటిన్యూస్గా ఉండకుండా ఉండడానికి ఈ మల్టీవిటమిన్స్ది డైలీ 3 టైమ్స్ పట్టమని రీసెంట్గా రాశారు. 5 ఇయర్స్ వరకు వచ్చే వరకు కాళ్ళు పీకుడు ఉంటాయి, తర్వాత ఉండవమ్మా.
ఏ మందుని పిల్లలకి మనం ఎడిట్ చేయకూడదనమాట. సో అందుకనేసి అది తగ్గించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇది రాశారు. ఇది ఇంకోటి మళ్ళీ మా మైథిలికి ఇచ్చారనమాట దగ్గుకి. ఇది కూడా పొడి దగ్గు టైప్లోనే వచ్చేది, ఎక్కువగా వచ్చేదనమాట. అండ్ ఇది వచ్చేసి నాకు ట్రంప్ టీ అనేటటువంటిది బాగా అలవాటు, దానికి మంచి రిజల్ట్ ఇస్తుందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రై కోల్డ్. ఇది ఇద్దరి పిల్లలకి కోల్డ్ ఉండేటప్పుడు ఇస్తానన్నమాట. ఇది ఒకటి సాల్విన్ కోల్డ్, రెండు ఉంటాయి నా దగ్గర. అండ్ ఇది వచ్చేసి పెద్దవాళ్ళకి దగ్గు మందు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఆఫ్లాక్సిన్ అండి. మోషన్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే కడుపులో ఇండైజెషన్కి వాటికి ఇది యూజ్ అవుతుంది. సో ఇలా తెచ్చే మెడిసిన్స్ని ప్రతిసారి చెక్ చేసుకుంటూ ఉంటాను. ఏదైనా డేట్ అయిపోతున్నప్పుడు వెంటనే తీసి బయటకు వేసేస్తూ ఉంటాను. పారాసెటమాల్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటాయి. మనం ప్రతిసారి ఒక్కటే అనుకొని తెచ్చేసి పారాసెటమాల్ సిరప్ వేసేస్తాము. కానీ కొన్ని కొన్ని వైరల్ ఫీవర్స్ కానీ కొన్ని సీజనల్ మారేటటువంటి ఫీవర్స్ ఉండేటప్పుడు ఓన్లీ పారాసెటమాల్ అయితే సెట్ అవ్వదన్నమాట. సో ఇందాక నేను మీకు చూపించింది మెఫ్తిల్ అనేటటువంటిది. సో అదొక మెఫ్తిల్ సిరప్ అంటారు. Then next వచ్చేసి పారాసెటమాల్ P250 ఉంటుంది, క్రోసిన్ ఉంటుంది. సో నాకు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్వి రాసినప్పుడు దాన్ని తెచ్చి వేస్తాను. ఒకరోజు జనరల్గా బేసిక్ పారాసెటమాల్ వేసి చూసిన తర్వాత తగ్గకపోతే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాను. ఇది ఆంబ్రాక్సిల్ అండి. ఇది కూడా దగ్గుమందే, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇచ్చేది. దాని తర్వాత ఇది వచ్చేసి సిట్రజిన్ అనమాట. లైక్ స్కిన్ ఎలర్జీ, దురదలు అలాంటివి ఏమైనా వస్తే ఇది వేస్తే కాస్త సర్దుకుంటుంది. దాని తర్వాత అండ్ ఇది వచ్చేసి కాస్త నిద్ర వచ్చేటటువంటి సస్పెన్షన్ అనమాట. ఇది యూజ్ చేయొద్దన్నారు, కానీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశాడు కదా అని చెప్పేసి ఉంచాను. ఆ మధ్య అలాగే స్కిన్ ఎలర్జీ కోసమని. ఇది మెఫ్తాల్ అనమాట. ఇది కూడా జ్వరానికే. సో మెఫ్తాల్ అనేటటువంటిది ఒక
లోషన్, I mean ఒక యాంటీబయాటిక్ టైప్ అనమాట. పారాసెటమాల్ మిక్స్ అయ్యి ఉంటుంది. ఇది ఆండము. నేను జనరల్‌గా పిల్లలతోటి ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు, ట్రావెల్ చేసేటప్పుడు కార్ అది పడదు మాకు. సో, పిల్లలకి పడనప్పుడు ఏంటంటే ఆండమ్ సిరప్ ఏసేస్తే కాస్త సర్దుకుంటుంది. అలాగే ఇవి వచ్చేసి కస్తూరి మాత్రలు అంటారు అవన్నమాట. అండ్ ఇది మా చిన్నదాని దగ్గు, జలుబు, దగ్గు తాలూకా సిరప్ డ్రాప్స్. చిన్నవాళ్ళకైతే డ్రాప్స్ ఉంటాయి. పెద్దవాళ్ళకైతే సిరప్ ఉంటుంది. ఇది నా ఇయర్ డ్రాప్స్. సో, జనరల్‌గా చాలా వరకు అన్నీ ఇది నాజల్ డ్రాప్స్ అయిపోయింది. సో, ఇది పాడేస్తున్నాను. బేసిక్‌గా అన్నీ కూడా కనిపించేలాగా పెట్టుకుంటాను. ఇది కూడా పిల్లలకి ఎలర్జీ అలాగే దురదలు కానీ అలా వస్తే యూజ్ చేయడానికి. అండ్ ఇదొచ్చేసి మా చంటిదానిది. చిన్నవన్నీ చంటిదానివేనండి. ఇది కూడా జలుబుకి దానికేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పెద్దదానికి ఆ మధ్య చల్లదనానికో దేనికో దద్దుర్లు దద్దులుగా వచ్చిందని చెప్తే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి బాడీ లోషను. అండ్ ఇది కూడా మొన్న రీసెంట్‌గా వైరల్ ఫీవర్ వస్తే ఇచ్చారనమాట. బిల్ క్యాప్ ఎం అనేసి దాన్ని కూడా ఉంచుతాను. ఈ ట్రే సరిపోవట్లేదు ఈ మధ్య కొంచెం. అండ్ ఇదొచ్చేసి క్లోవ్ ఆయిల్. నాకు ఆ మధ్య డెంటల్ పెయిన్ వచ్చిందని చెప్పేసి తెచ్చుకున్నాను. So, clove oil. And ఇదొచ్చేసి డార్లాక్స్ అండి. డార్లాక్. సో, ఇది చిన్న పిల్లల్లోని ఎక్కువగా నీళ్ళ విరోచనాలు అయితే తల్లి పాలల్లో కానీ, లేకపోతే నార్మల్ వాటర్‌లో కలిపి వాళ్ళకి పట్టాల్సి ఉంటుంది. ఇది బెటాడిన్ గార్గిలింగ్‌దనమాట. సో, మన గొంతులో ఏమైనా నొప్పొచ్చినా, లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్‌గా ఉన్నా సరే దాన్ని పుక్కిలించి ఉమ్మాలి. అండ్ ఇవొచ్చేసి సోఫ్రమైసిన్, బర్నాల్ ఇవన్నీ కూడా సైబోల్ ఇవన్నీ కూడా ఇంట్లో రెగ్యులర్‌గా ఉండే నా మెడిసిన్స్ అనమాట. అది నాకు అందుబాటులో ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు ఏది వస్తుందో తెలియదు కనుక పిల్లలు కూడా అని చెప్పేసి అందుబాటులో ఉంచుకుంటాం. దాని తర్వాత అన్నిటికంటే మెయిన్ ఒక థర్మామీటరు. సో, ఇవి కూడా ఖచ్చితంగా అన్నీ ఈ ర్యాక్‌లో, ఈ ట్రేలోనే ఉంచుకుంటాను. సో that నాకు ఈజీగా యాక్సెసిబుల్ అయ్యి తీసుకోవడానికి, పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుందండి. మరి మీ ఇంట్లో చిన్న పిల్లలుంటే మీ ఇంట్లో కూడా ఇన్ని మెడిసిన్స్ ఇలాగే ఉంటాయా? ఇంకేమైనా వీడియోలో కానీ I mean ఇంకేమైనా సజెషన్స్ ఉంటే కూడా కింద కామెంట్ బాక్స్‌లో చెప్పండి. ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని బెల్‌తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.